ఇవాళ తేదీ 25 జనవరి 25వ తేదీన ప్రతి సంవత్సరం కూడా జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటూ ఉంటాం. ఓటు హక్కు దేనికి? మన యొక్క ప్రభుత్వాన్ని, మనకి ఉపయోగకరమైనటువంటి అన్ని రకాల పథకాలని, సంక్షేమ పథకాలకి అమలు చేయడానికి మనం ఎన్నుకోవడానికి ముఖ్యమైనటువంటి ఆయుధం ఓటు. ఆ ఓటుని ప్రజాస్వామ్యబద్ధంగా ఏ విధంగా వినియోగించుకోవాలి అనేది అవగాహన పొంది ఉంటారు. ఓటు గురించి చేసేటటువంటి ప్రతిజ్ఞ ఓటర్ల ప్రతిజ్ఞ. ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఒక చిన్న ప్రతిజ్ఞ చేద్దాం. అందరూ కూడా.
Right hand right.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలోనూ నిర్భయంగా ఓటు చేస్తానని ఇది మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. రే ఇంకొక.